Hi everyone, welcome to our channel Ashajyothivideos. నేను ఈ వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే eggmasalacurry ఎలా ప్రిపేర్ చేసేయాలో చూపిస్తున్నాను, చూడండి. ఫస్ట్ ఈ కర్రీ ప్రిపేర్ చేసే ముందుగా ఒక వడలపాటి గిన్నె లేదా ప్యాన్ పెట్టేసుకోండి. చేసుకోవడానికి ఈజీగా వీలుగా ఉంటుంది. స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టేసుకున్నాను. ఆయిల్ కాస్త ఎక్కువగానే పడుతుంది మసాలా కర్రీకి. ఆయిల్ వేసేసుకొని ఆవాలు జీరా వేసేసి వేయించుకోవాలి. ఆ తర్వాత ఇలా కట్ చేసుకున్న ఉల్లిపాయ అండ్ పచ్చిమిర్చి ముక్కల్ని వేసేసి కాసేపు వేయించుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు మగ్గిపోయిన తర్వాత కరివేపాకును వేసుకోవాలి. చూడండి, మనం వేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు వేగిపోయాయి. అదేవిధంగా ఉల్లిపాయ ముక్కలు కూడా కొంచెం మగ్గిపోయాయి. ఆ తర్వాత కరివేపాకును వేసేసి రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇది వేగిపోయిన తర్వాత టమాటో ముక్కల్ని వేసి వేయించుకోవాలండి. ఈ విధంగా టమాటో ముక్కల్ని చిన్న చిన్నగా కట్ చేసుకుని వేసుకున్నట్లయితే తొందరగా మగ్గిపోతాయి. నేను ఆరు ఎగ్గుల్ని తీసుకున్నానండి. దానికి సరిపడా టమాటోలని కూడా తీసుకోవాల్సి ఉంటుంది. మీరు పులుపు ఎక్కువగా తినేవారైతే ఆరు టమాటోలని తీసుకోవాలి. అంత పులుపు వద్దు అనుకుంటే నాలుగు టమాటోలు వేసుకున్నా సరిపోతుంది. ఓకేనా? టమాటో ముక్కలు వేసినాక కలిపిన తర్వాత కొంచెం మగ్గిన తర్వాత సరిపడా పసుపు వేసుకొని కలిపేసుకోండి. ఈ టమాటో ముక్కలు మంచిగా మగ్గేంత వరకు లో ఫ్లేమ్లో ఉంచుకొని కలుపుతూ ఉండాలి. ఆ తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని కలిపేసుకోవాలి. కొంచెం ఎక్కువగానే వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. eggmasalacurry కాబట్టి అల్లం వెల్లుల్లి paste one and half spoon వేసాను. One and half teaspoon వేసిన తర్వాత ఒక రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత సరిపడా కారం, ఉప్పు వేసుకొని కలుపుతున్నాను. కారం మీరు తినే రుచిని బట్టి వేసుకోవాల్సి ఉంటుంది. నేను ఆరు ఎగ్గులు తీసుకున్నానని చెప్పాను కదా, దానికి సరిపడా మూడు టీ స్పూన్ల కారపొడి వేసాను. ఓకేనా? ఉప్పు కూడా తగినంత ఉప్పు వేసుకొని కలిపేసుకోవాలి. ఆ తర్వాత గరం మసాలా పొడి రెండు టీ స్పూన్లు వేసాను. ఇది ఇంట్లో తయారు చేసిన గరం మసాలా పొడి రెండు టీ స్పూన్లు వేసిన తర్వాత ఒక నిమిషం పాటు కలిపేసుకోవాలి. ఆ తర్వాత కొన్ని వాటర్ వేసుకున్నట్లయితే ఈజీగా మగ్గిపోతుంది.
ఉప్పు, కారం, మసాలా వేసిన తర్వాత కొంచెం వాటర్ వేసానండి. చూడండి, మనం వేసిన ఉప్పుకి ఉప్పంతా కరిగిపోయి వాటర్లో మంచిగా మగ్గిపోతుంది. చూస్తున్నారు కదా, చేంజ్ అయిపోయింది కదా. ఈ టెక్స్చర్ అంతా గ్రేవీ మంచిగా ఉంటుంది. చూడండి, వేగిపోయిన తర్వాత ఆయిల్ పైకి వస్తుంది. ఇలా ఆయిల్ తేలేంత వరకు లో ఫ్లేమ్ పైన మగ్గనివ్వాలి. ఈ విధంగా మగ్గిన తర్వాత ఈ ఎగ్స్ని పగలగొట్టి ఇందులో వేయాలి. చూడండి, ఇవన్నీ పగలగొట్టిన తర్వాత ఇలా ఒకసారి ఇదంతా కలిపేసుకొని, మొత్తం కలపకూడదండి, పైన ఎగ్స్ పలగొట్టిన ఆ ఎల్లో మాత్రమే కాస్త కలిపేసి మూత పెట్టేసేయాలి. ఇదంతా లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ కర్రీ అంతా ప్రిపేర్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా కొంచెం మగ్గిపోయిన తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టేసేయాలి. మూత తీసిన తర్వాత ఈ విధంగా ఘాట్లు పెట్టుకొని ముక్కలు ముక్కలుగా కట్ చేసి తిరిగేసుకుంటున్నాను. ఈ విధంగా కొంచెం పెద్ద పెద్దగా పీసులే ఉంచుతున్నానండి. మా పిల్లలు ఈ విధంగానే తింటారు. మీరు చిన్న చిన్న పీసులు కట్ చేసుకొని తిరిగేసుకోండి. ఎలా అయినా బాగానే ఉంటుందండి. నేను ఇలా ఒక నాలుగు ఘాట్లు పెట్టేసి తిరిగేసుకున్నాను. ఇలా ఒక పది నిమిషాల పాటు మగ్గనిచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో ఎమ్మీగా ఉండే ఎగ్ మసాలా రెడీ అయిపోయిందంటే చాలా టేస్టీగా ఉంటుందండి. చపాతీలోకైనా వేడి వేడి అన్నంలోకైనా కలుపుకొని తింటే చాలా సూపర్ ఉంటుంది. ఒక్కసారి చేసుకొని తింటే మళ్ళీ మళ్ళీ ఇదే చేసుకొని తింటారు. ఓకే అండి, తప్పకుండా మీరందరూ ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వంటతో మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.